హాయ్ చిల్డ్రన్, అందరూ బాగున్నారా? నేను మీ Lakshmi. Welcome to unique factory. మనం ఇవాళ మన బుల్లి కిచెన్లో కొబ్బరి రొట్టె కాల్చుకుందాం, శనగపప్పు వేసి. చిన్నప్పుడైతే స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈ రొట్టె కాల్చి పెట్టేవారు. ఇప్పుడంటే ఇన్ని రకాల స్నాక్స్ వచ్చినాయి. కానీ సరే, అయితే మనం వంట చేసుకుంటూ ఎప్పట్లాగానే మంచి మంచి కథలు చెప్పుకుందాం. కథ పేరు కుందేలు బెరుకు. అనగనగా ఒక ఊళ్ళో ఒక రైతు వద్ద ఒక ఆవు, ఒక గుర్రం, ఒక కుక్క ఉండేవి. ఆవు గుర్రం పొలం పక్కనే ఉన్న అడవుల్లో మేతకు వెళ్ళేవి. వాటితో కుక్క కూడా వెళ్ళేది. కలిసి వెళ్ళడం, కలిసి రావడం వల్ల అవి మంచి స్నేహితులు అయ్యాయి. ఒకదాని పట్ల ఒకటి ఎంతో ఆప్యాయంగా ఉండేవి. వీటి స్నేహాన్ని ఒక కుందేలు గమనించింది. నాకు కూడా ఇలాంటి స్నేహితులు ఉంటే ఎంత బాగుండేది అనుకుంది. వాటి వద్దకు వెళ్ళి నాతో స్నేహం చేస్తారా అని అడగటానికి మాత్రం సిగ్గుపడేది, అలాగే భయపడేది. ఇలా ఉండగా ఒకరోజు ఒక నక్క కుందేలును వెంబడించింది. ఆ కుందేలు ఆవు వద్దకు వెళ్ళి తనను రక్షించమని అడిగింది. ఆవు గుర్రాన్ని అడిగింది. గుర్రం కుందేలుని తన వీపుపై ఎక్కించుకుంది. కుక్క ఆవు కలిసి ఆ నక్కను బెదిరించి వెళ్ళగొట్టాయి. కుందేలు చాలా సంతోషించింది. కుక్క, గుర్రం, ఆవులకు కృతజ్ఞతలు తెలిపింది. తాను ఎన్నో రోజుల నుండి వాటితో స్నేహం చేయాలనుకున్న విషయాన్ని బెరుకు వల్ల చెప్పలేకపోయినట్లు వాటికి చెప్పింది. అప్పుడు ఆ మూడు జంతువులు స్నేహం చేయాలనుకున్నప్పుడు బెరుకు పనికిరాదు, ఒకరితో ఒకరు స్నేహంగా ఉన్నప్పుడు ఏ ఒక్కరికి కష్టం వచ్చినా దానిని స్నేహితుల సహాయంతో ఎదిరించగలం. నేటి నుండి నువ్వు కూడా మా స్నేహితుడివే అన్నాయి. కనీసం ఆపద వచ్చినప్పుడైనా బెరుకును విడిచినందుకు కుందేలు సంతోషించింది. మన రొట్టె ప్రిపరేషన్ కూడా అయిపోయింది. ఇంకా రొట్టె కాల్చుకోవడమే. మా చిన్నప్పుడైతే ఇలా పెనం మీద రొట్టె వేసి దాని మీద అరిటాకు వేసి పైన నిప్పులు వేసేవారు. అప్పట్లో పొయ్యి మీద కాల్చేవారు కాబట్టి ఆ పొయ్యిలో ఉన్న నిప్పుల్ని పైన అరిటాకు మీద వేసేవారు. అప్పుడు ఆ రొట్టె అంతా అడుగున పైన కూడా సమానంగా కాలి చాలా టేస్ట్ ఉండేది. ఇప్పుడు నేనేం చేశానంటే అలా పిడకలు దొరక్క బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గులు కాల్చి పైన వేసాను. సరే, మనం ఇంకొక కథ చెప్పుకుందామా? కథ పేరు ఉపకారి కొంగ. ఒక అడవిలో ఒక కొంగ ఉండేది. ఒకసారి దాని వీపు మీద పెద్ద పుండు ఏర్పడింది. దీనికి ఎవరు వైద్యం చేస్తారా అని ఆరా తీస్తే ఆ అడవిలో కోతి వైద్యం చేస్తుందని తెలిసింది. కొంగ కోతి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయమని కోరింది. కోతి కొంగ పుండును చూసి, దీనికి వైద్యం చేయాలంటే నాకు నువ్వు 3 జామకాయలు ఇవ్వాలని చెప్పింది.
నాకు ఇప్పుడు జామకాయలు ఎక్కడ దొరుకుతాయి, నీకు తర్వాత ఎప్పుడైనా సహాయం చేస్తాను అని కొంగ కోతికి చెప్పింది. కానీ కోతి మాత్రం జామకాయలు తెచ్చిన తర్వాతనే వైద్యం చేస్తానని తెగేసి చెప్పడంతో కొంగకు వేరే మార్గం లేక వెనక్కి వచ్చింది. బాధపడుతున్న కొంగని ఒక చిలక చూసి, కొంగ బావా, ఎందుకు బాధపడుతున్నావు అని అడిగింది. కొంగ విషయం వివరించి చెప్పింది. నీకు జామకాయలు ఇస్తాను, వెళ్ళి వైద్యం చేయించుకో అని చెప్పి జామకాయలు తెచ్చింది. కొంగ వాటిని కోతి దగ్గరికి తీసుకెళ్ళింది. అవి తీసుకున్న కోతి కొంగ పుండుకు వైద్యం చేసింది. కొంతకాలానికి కొంగ పుండు పూర్తిగా నయమైంది. పుండు మానిపోవడంతో కొంగ సంతోషంగా ఉండసాగింది. ఒకసారి అడవిలో కోతి నడుచుకుంటూ వెళ్తుండగా ఒక పెద్ద ముళ్ళు దాని కాలికి గుచ్చుకుంది. దాంతో కోతికి నడవడమే చాలా కష్టంగా మారింది. ఆ తర్వాత కుంటుతూ కుంటుతూ ముళ్ళు తీయగలిగిన కొంగ దగ్గరకు చేరింది. కొంగతో తనకు ముళ్ళు గుచ్చుకున్న విషయం చెప్పింది. నీకు తప్ప ఈ ముళ్ళు తీయడం ఎవరి వల్ల కాదు, దయచేసి నాకు సహాయం చెయ్యి అని కోరింది కోతి. అప్పుడు కొంగ, నా వీపుపై పుండుతో నీ దగ్గరికి వస్తే నాకు వైద్యం చేయటానికి జామకాయలు అడిగావు. ఇప్పుడు నీకు ఆపద వచ్చింది. ఇప్పుడు నేను నిన్ను ఏదైనా అడగగలను, కానీ అది సరైన పద్ధతి కాదు. అడవిలో జీవించే మనం పరస్పరం సహకరించుకోవాలి అని చెప్పి తన ముక్కుతో కోతి కాలిలోని ముళ్ళును తీసింది. గతంలో తాను ప్రవర్తించిన తీరుకు కోతి పశ్చాత్తాపం చెందింది. ముళ్ళు తీసినందుకు కొంగకు కృతజ్ఞతలు చెప్పింది. నాకు ఆపద వస్తే గాని నీ మంచితనం తెలియలేదు అంది కోతి. అప్పటి నుండి కోతి ఇతరులకు సహాయపడుతూ అందరితో స్నేహంగా మసలుకోసాగింది. ఆపదలు ఎవరికీ చెప్పి రావు కాబట్టి ఆపదలో ఉన్నవారికి మన చేతనైన సహాయం చెయ్యాలి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye children.